హలో అండి, నమస్తే అందరికీ. నా పేరు నాజియా, మీరు చూస్తుంది బ్రీత్ ప్యూర్ ఛానల్. ఈ మధ్య ఒక ఫంక్షన్ ఉండి పొన్నూరు వెళ్ళామండి. వెళ్ళే దారిలో పెద్ద నర్సరీ కనిపించింది. అక్కడే మట్టి కుండలు, పాత్రలు అమ్ముతున్నారు. నర్సరీ కనబడగానే ఇంకా మనం ఆగం కదా, కారు ఆపేసి లోపలికి వెళ్ళాము. మొక్కలైతే అంత హెల్దీగా అనిపించలేదు, ఎండిపోయినట్లుగా ఉన్నాయి. మొక్కల జోలికైతే వెళ్ళలేదు. కాకపోతే ఈ పాత్రలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఒక మట్టి కుండ తీసుకున్నాను, ఇంకా రెండు మట్టి ప్లేట్స్ తీసుకున్నాను. మన యూట్యూబ్ ఛానల్ కోసం వీడియోస్ చేసేటప్పుడు ఆ ప్లేట్స్ యూస్ చేసుకోవచ్చు అని. ఇంకా ఈ పాత్ర చూస్తే మాత్రం నాకు పాలు తోడబెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనిపించింది, తీసుకున్నాను. అవన్నీ కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్ అయింది. దీంతో కలిపి మా ఇంట్లో మట్టి పాత్రలు అయితే కలెక్షన్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఆ కలెక్షన్ అంతా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఏవేం మట్టి పాత్రలు ఉన్నాయో, ఏమేమి యూస్ చేస్తున్నాను అని. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.